ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగ భగవతత్ములారా, ఈరోజు మనం శ్రీమదానంద తీర్థ భగవద్పాదాచార్య విరచిత శ్రీమద్ బ్రహ్మసూత్ర అనుభాష్యం అవతారిక గురించి తెలుసుకుందాం తెలుసుకోబోతున్నాం. సజ్జనుల గమ్యం ముక్తి, ముక్తి శ్రీహరి యొక్క అనుగ్రహం, అనుగ్రహం జ్ఞాన భక్తి వైరాగ్యం, భగవంతుని జ్ఞానం, జ్ఞానార్జనమునకు అపౌరుషేయములైన వేదములు నిరంతరం అధ్యయనం అభ్యాసం ముఖ్యం. వేదములు అనంతం మరియు స్వతః ప్రమాణములు. అనంత వేదాధ్యయమునకు దేవతలుగా సాధ్యం అసంభవని సకల వేదముల అర్థములు నిర్ణయించుటకు సర్వోత్తమమైన సర్వోత్తముడైన శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీ వేదవ్యాసులు వేదములను విభజించి శాఖోపశాఖలుగా చేసి భాగవతాది పురాణం రచించి పంచమ వేదముగా ప్రసిద్ధి చెందిన శ్రీ మహాభారతమును లిఖించి సకల వేదార్థములు నిర్ణయించి బ్రహ్మసూత్రములను రచించారు. ఈ అల్పాక్షర బ్రహ్మసూత్రములు పరవిద్యగా ప్రసిద్ధిగాంచిన అనంత వేదములు వర్ణించు సర్వోత్తముడు, సంపూర్ణ గుణపూర్ణుడు, దోషరహితుడు, జ్ఞానమయుడు, సర్వవ్యాపి, ముక్తిదాత, సర్వనియామకుడు, జన్మరహితుడు, స్వతంత్రుడు మొదలగు అమిత లక్ష్యము గల భగవంతుడు. పది. శ్రీమన్నారాయణకి మాత్రమే రమాబ్రహ్మాది దేవతలందరూ అతని భృత్యులు. అటువంటి శ్రీహరిని వర్ణించే బ్రహ్మసూత్రములు వేదవ్యాసులు నాలుగు అధ్యాయములు, ప్రతి అధ్యాయం నాలుగు పాదములు, రెండు వందల ఇరవై మూడు అధికరణముతో కూడిన ఐదు వందల అరవై నాలుగు సూత్రములతో రచించారు. శ్రీ వేదవ్యాసులు రచించిన బ్రహ్మసూత్రములకు కాలప్రభావం చే ఇరవై ఒక్క కువాదుల అపార్థములో పరిశుద్ధమైన తత్వజ్ఞానమునకు కలుషితమైన కుభాష్యము రచించి జీవబ్రహ్మైక్యమును ప్రతిపాదించారు. పన్నెండవ శతాబ్దం భగవంతుని ఆజ్ఞానుసారం వాయుదేవులు శ్రీ మధ్వాచార్యులుగా అవతరించి ఇరవై ఒకటవ కుభాష్యములు ప్రమాణములతో ఖండించి ద్వైత సిద్ధాంతం ప్రతిపాదించి అనేక భాష్యములతో పాటు శ్రీమద్ బ్రహ్మసూత్రములకు వేదవ్యాస సమ్మితమైన అసాధారణ బ్రహ్మసూత్ర భాష్యమును రచించారు. బ్రహ్మసూత్రం భాష్యంతో పాటు అనువ్యాఖ్యానం, న్యాయవివరణ, అనుభాష్యం గ్రంథములు కూడా రచించి అనేక విషయములను వివరించారు. శ్రీ మధ్వాచార్యులు అనుభాష్యము రచించారు. బాలకృష్ణుడు తన చిన్న నోటిలో చిత్ర నోటితో నోటిలో చిత్ర విచిత్రమైన అఖిలాండ బ్రహ్మాండముని తన తల్లి యశోదకు చూపించిన రీతి అనుభాష్యములో బ్రహ్మసూత్రముల భావగర్భితమైన సమస్త శాస్త్రార్థమును విమరించినదే కాక బ్రహ్మసూత్ర భాష్యం పారాయణ చేయక అనేక తీర్థప్రసాదం సేవించని ఆచార్యుల ఆశ్రమ గురువులు శ్రీ అచ్యుత ప్రేక్షతీర్థులకు సాధుని ద్వాదశి దినము బ్రహ్మసూత్ర సమానమైన అనుభాష్యం పఠించుట ప్రేరేపించి ధర్మ సంకటములు నిరూపించి గ్రంథరాజము శ్రీమద్వాచార్యులు వారు రచించారు. ఈ గ్రంథము సకల ఇష్టార్థములను నొసంగునని అనేక సాధకులు నిత్యపారాయణ చేయుట పరిపాటి. స్వస్తి. జయ శ్రీరామ్. మంగళాశాసన పరైమదాచార్యం సర్వైస్స పూర్వైరాచార్య సత్కృపాయాస్తు మంగళం.